కొండ మురళిని, కొండ సురేఖని డీమెరిట్ చేయడానికి ట్రై చేస్తున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నా, మా నాన్న వాళ్ళని మా అమ్మ వాళ్ళు చాలా కష్టపడి నలభై ఏళ్ళ నుంచి రాజకీయాలలో ఉన్నారు. వాళ్ళు వాళ్ళు ఎంత తొక్కాలనుకుంటే వాళ్ళు అంత పైకి ఎదుగుతారు. అనవసరంగా పెట్టుకుంటున్నారు. ఇదంతా సీఎం వేం నరేందర్ రెడ్డి అండ్ పొంగులేటి చేస్తున్నారు. నేను క్లియర్ గా చెప్తున్నాను. సీఎం ఇప్పుడు నాకు ఎక్స్టార్షన్ కేసులో వాడి దగ్గర పిస్తల్ దొరికింది అని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇచ్చిన లెటర్ కంప్లైంట్ మాకు కావాలి, మాకు కావాలి, మేము చూడాలి అది. ఒకవేళ ఇచ్చిండ్రు అని అనుకో, అప్పుడు రోహిత్ రెడ్డి కూడా పార్ట్నరే కదా, రోహిత్ రెడ్డి కూడా అక్కడనే ఉన్నాడు కదా, రోహిత్ రెడ్డి పోవాలి కదా. రోహిత్ రెడ్డి అంతకుముందు ఎక్కడ ఉన్నాడు? సీఎం ఆఫీస్ ఉన్నాడు కదా. టేక్ మొత్తం అందరి డేటాలు తీద్దాం, ఫోన్లు నలుగురు అయితే ఒక దగ్గర దొరుకుతాయి కదా. సుమంత్ది, ఈయన ఎవరు, రోహిన్ రెడ్డిది, ప్లస్ డెక్కన్ సిమెంట్స్ ఉంది ఒక దగ్గరనే దొరుకుతుంది.
రోహిన్ రెడ్డి.
అంతకుముందు రోహిన్ రెడ్డి ఎక్కడ ఉన్నాడో దొరుకుతుంది.
అంటే ఇప్పుడు.